హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. aalufry డీప్గా కాకుండా ఎలా అంటే మీడియంగా ఎలా చేస్తాను అనేది వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా అయితే మూడైతే ఆలుగడ్డలు, ఒక ఆనియన్ అయితే తీసుకున్నానండి. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా మనము స్లైసెస్ చేసుకోవాలి. ఫస్ట్ మనం ఆలు చిప్స్ చేస్తాం కదా, ఆ విధంగా స్లైసెస్ చేసుకొని కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మనం సాల్ట్ వాటర్లో అయితే కాసేపు అయితే 5 మినిట్స్ అలా వేసి ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత ఒక కడాయి పెట్టి పోపు అయితే చేసుకోవాలండి. వీడియోలో చూస్తున్నారు కదా, నూనె పోసుకొని పోపు గింజలు వేసుకోవాలి. కాస్త అలా పోపు వచ్చిన తర్వాత ఒక ఆనియన్ అయితే చూపించాను కదా, అది వేసుకోవాలి. సో ఈ విధంగా అయితే చేసి చూడండి, చాలా బాగుంటుందండి. డీప్ ఫ్రై కాకుండా అసలే సమ్మర్ కదా, మీడియంగా చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్ అండి, మ్యాక్సిమం అందరు చేసుకునే విధంగా ఉంటుంది ఈ ప్రాసెస్ అనేది. సో ఈ విధంగానైతే చేసుకోవాలన్నమాట. కాస్త పోపు వచ్చిన తర్వాత మనం ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ వేసుకొని ఒకసారి అయితే అవి కలుపుకోవాలి. ఆనియన్ వేసుకున్నాం కదా, ఈ విధంగా ఒకసారి వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ చూసిన తర్వాత, వీడియో చూసిన తర్వాత ప్రాసెస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్కి సరిపడా మనం ముందే సాల్ట్ వేసుకోవాలండి. ఆనియన్స్ అనేవి తొందరగా ఫ్రై అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో తొందరగా కుక్ అవుతాయి. ఆ విధంగా సాల్ట్ వేసుకొని కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ అవి కాస్త అలా కుక్ అయిన తర్వాత మనము ఆనియన్ వేసి ఆలు వేసుకోవాలి. ఆనియన్ అలా కుక్ అయిన తర్వాత ఆలు వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి ఈ రెసిపీకి. సో ఆ విధంగా వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక ఫ్యూ మినిట్స్ వరకు అలా సైడ్కి ఉంచేయాలన్నమాట. ఉంచేస్తే మనకి ఉడికిపోతూ ఉంటాయి ఆలు. చూసారు కదా, మనకి ఉడికిపోయాయి ఆలు అనేవి. కాస్త ఒక టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మళ్ళీ కాసేపు అయితే అలా కలుపుకోవాలి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం వెల్లుల్లి వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి వేసుకొని కలుపుకోవాలి. మ్యాక్సిమం నేనైతే అల్లం పేస్ట్ అయితే అప్పటికప్పుడు దంచేస్తానండి. మ్యాక్సిమం నా వీడియోస్ చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది, నేను అల్లం పేస్ట్ అయితే అప్పటికప్పుడే దంచేస్తాను. ఎప్పుడో కొన్ని సందర్భాల్లో మాత్రం ఇంట్లో నూరింది వేస్తూ ఉంటాను.
అవసరమైన వాటికైతే కంపల్సరీగా అప్పటికప్పుడే దంచి వేస్తూ ఉంటాను అల్లం పేస్ట్ అనేది. నెక్స్ట్ ఒక స్పూన్ వరకు అయితే కారం పొడి, ధనియా పొడి, ఇంగువ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. జీలకర్ర పొడి కూడా అర టీ స్పూన్ వరకు వేసుకొని ఒకసారి బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. సో ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి aalufry అనేది మనకు రెడీ అయిపోతుంది. ఇందులోకి కాస్త నిమ్మరసం కానీ పిండుకున్నట్లయితే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇలా కరివేపాకు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఫ్యూ మినిట్స్ వరకు అయితే మనము ఉడికించుకోవాలి. 2-3 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. నేనైతే ఒకటి వేసానండి. సో వేసుకుని అలా కలుపుకొని ఫ్యూ మినిట్స్ అయితే కుక్ అవ్వనివ్వాలి. మూత పెట్టేసి కుక్ అవ్వనివ్వాలి. ఫ్యూ మినిట్స్ తర్వాత మనకు ఆలు అనేది ఈ విధంగా ఉడికిపోతుందండి. సో ఇది అండి రెసిపీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you all of you.